సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ అనేది లోపించింది. వైఎస్ఆర్సీపీ కార్యకర్త మీద ఇంటి మీద దాడి జరిగింది అనేది ఒక నడుస్తుంది. దీని గురించి మీరు ఏం చెప్తారు సార్?
ఏముంది, ఇంక ఇవన్నీ మామూలే కదా,
హ్మ్.
పెద్దగా చెప్పుకోవాల్సిందంటూ ఏముండదు.
హ్మ్.
పర్పస్ఫుల్గా, ఇంటెన్షనల్గా, ఉద్దేశపూర్వకంగా చేసే వీళ్ళు ఇట్లాంటి ఎంత ఎక్కువ చేస్తే, మొన్న మాట చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి అంత అడ్వాంటేజ్.
హ్మ్. హ్మ్.
మామూలుగా వీళ్ళు ఏమీ చేయకుండా కనుక వదిలేసి ఒక పది మందినో ఇరవై మందినో పోలీసు వాళ్ళని పెట్టి మీరు పదండి సార్ అనేసి అంటే ఆయన పని ఏదో ఆయన చేసుకొని పోయేవాడు. మధ్యలో క్రౌడ్ ఎవరైనా కనుక వచ్చినట్టయితే పోలీసు వాళ్ళు కంట్రోల్ చేసేవాళ్ళు, పెద్ద ఇది ఉండేది కాదు. వీళ్ళు అనవసరంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి కావాలి అని అనుకోకపోయినప్పటికీ వీళ్ళు చేసే పని మూలకంగా జనాలు క్రేజ్ ఇంకా పెరిగింది.
ఓకే.
ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి కదా, ఇంకేం కావాలి చెప్పు.
అవును. హ్మ్.
సీట్లు అయితే పదకొండే వచ్చినాయి కానీ ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి.
ఓట్ షేర్ అయితే ఉంది. హ్మ్.
ఈవీఎంలు కనుక మేనేజ్ చేయకుండా పర్ఫెక్ట్గా ప్రోగ్రామ్స్ కనుక రాచుంటేటైతే ఇంకొక తొంభై సీట్ల దాకా వచ్చిండేవి.
ఓకే. హ్మ్.
తొంభై ఎన్ను ప్లస్ పదకొండు అంటే ఎంత అవుతాయి?
హ్మ్.
నూట ఒకటి అయితే ఈజీగా గెలిచేవాళ్ళు.
నూట ఒకటి. హ్మ్. ఓకే.
ఇలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టడం మూలంగా జగన్మోహన్ రెడ్డికి అడ్వాంటేజ్. నేను మీ టీవీ ద్వారా ఏం చెప్తానంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి, నాకంటే వయసులో చిన్నవాడివి నువ్వు, ఇలాంటి వాటన్నింటినీ నెగిటివ్గా తీసుకోకు, ఆవేశపడకు, కోపపడకు, పోలీస్ డిపార్ట్మెంట్ని తిట్టకు, ఇలాంటివన్నీ ఏమీ చేయకు, ఇది నీకే మంచిది.
హ్మ్.
చేయని, ఎంత దూరం చేస్తారో చేయని.
హ్మ్.
మహాత్మాగాంధీ చేయలేదా ఏంటి?
అవును.
అదే పద్ధతిలో నువ్వు కూడా వెళ్ళు.
హ్మ్.
పెరుగుట విరుగుట కొరకే వాళ్ళు ఎన్ని చేస్తే నీకంత మంచిది.
అవును. హ్మ్.
ప్రజల్ని ఆపలేరబ్బా. ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ వచ్చిన మనిషిని బయటకు వస్తే ఊరుకుంటారా ఏంది?
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడటం జరిగింది. పోలీస్ సోదరులకి నాకు వందనాలు అన్న రీతిలో మాట్లాడారు.
అన్నీ కరెక్టేలే, ఇంక ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారులే కానీ దాని మూలంగా ఆయనకేం నష్టం లేదు.
హ్మ్. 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 కూటమి ప్రభుత్వం ప్రేరేపిస్తుంది. మీరు వాళ్ళ ఉచ్చులో పడద్దు.
అయినా కానీ అలా ఇంటి మీద దాడి చేయడం ఏంది నాకు అర్థం కాదు.
హ్మ్. ఆ!
ఇది టూ మచ్ కదా. దాడి చేయడం అనేది నువ్వు ఇప్పుడు చూస్తున్నావు, సంవత్సరం తర్వాత పన్నెండు గంటలకి, పోయిన సంవత్సరం పన్నెండు గంటల కల్లా రిజల్ట్ ఏందో తేలిపోయింది.
అవును.
నాలుగు గంటల నుంచే అన్ని ప్లేసెస్లో కూడాను ఈ టీడీపీ కార్యకర్తలు వేరే వాళ్ళ మీద పడి దుమ్మి చేయడము, తిట్టడము, కొట్టడము చేశారు.
హ్మ్.
విత్ ఇన్ ఫోర్ అవర్స్ నుంచే. మరి ఇంక అట్లాంటప్పుడు ఒక సంవత్సరం తర్వాత జరగకుండా ఉంటాయా? మొట్టమొదట నెల రోజులు చాలా దారుణంగా చేశారు. ఇప్పుడు ఇంకా నిజం చెప్పాలంటే చాలా తక్కువ కింద లెక్క.
హ్మ్. మొన్న జరిగినటువంటి పల్నాడు జిల్లాలో కారు కారు కింద మనిషి చ చనిపోయింది ఏదైతే ఉందో, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి కింద కేసుగా మళ్ళించడం జరిగింది.
ఇవన్నీ మామూలేనబ్బా, ఇలాగే చెప్తుంటారు.
హ్మ్.
ఇవన్నీ ఏది కాదు వచ్చే కదా. అందుకనే కదా హైకోర్టు వాళ్ళు చెప్పు తీసుకున్న సమాధానం ఎందుకు చెప్పారు?
హ్మ్.
ఇలాంటి పనులు చేస్తున్నారు, దిక్కుమాలిన కేసులు పెడుతున్నారు కాబట్టి చేశారు.
హ్మ్. ఓకే.
కానీ not to worry about it.
Okay.
ఒక్కసారి మోడీ గారు, అమిత్ షా గారు గట్టిగా కనుక నిర్ణయం తీసుకొని మేము మా తప్పు ఒప్పుకుంటున్నాము, మేము ప్రోగ్రామ్స్ అనేది గెలవడానికి అనుకూలంగా రాయించాము, మాకు ఓటేయ్యరు అన్న సంగతి తెలిసినటువంటి వాళ్ళని పేర్లు ఓటర్స్ లిస్టులో నుంచి తీయించేశాము అని ఒక్కసారి చెప్పమనండి వాళ్ళిద్దరిని.
హ్మ్. హ్మ్.
అంటే దీని వెనకమాల మోడీ గారి హస్తం కూడా ఉందంటారా మరి?
మోడీ గారు హస్తం లేకుండా చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు? చంద్రబాబు నాయుడు చెప్పకుండా మోడీ ఎందుకు చేస్తాడు?
హ్మ్.
వీళ్ళ ముగ్గురు కలిసి చేసిన పనే ఇది.
హ్మ్. ఓకే.
ఒకసారి మోడీ గారు నా మాట చెప్పమానండి, కానీ ఆయన చెప్పడానికో అమిత్ షా చేత చెప్పిస్తాడు. అమిత్ షాని చెప్పమానండి, తప్పు అనేది ఎవడైనా చేస్తాడు బా, నేను తప్పు చేశానని చెప్పి ఒప్పుకో, క్యాబినెట్ని రద్దు చేయి, మొత్తాన్ని కూడా రద్దు చేయి, మళ్ళీ నువ్వు ఎలక్షన్స్లోకి వెళ్ళు, మళ్ళీ మోడీ గారు గ్యారంటీ గెలుస్తారు.
హుహు. హ్మ్.
మరి ఆయన ఆ పని చేస్తాడా లేదా అంటే ఆయన నిర్ణయానికి వదిలేద్దాం.
హ్మ్. చేయడు కదా!
కానీ ప్రపంచం ప్రపంచం నవ్వదా?
ఒకసారి గెలిచిన ఏ వ్యక్తి అయినా మళ్ళీ క్యాబినెట్ రద్దు రద్దు చేయ చేయడం అనేది అది సాధ్యపడదు అసలు.
ఎందుకు సాధ్యపడదు? ఎవరు చెప్పాడు ఈ సాధ్యపడదని?
ఆ! హ్మ్. అంటే వాళ్ళు ఒప్పుకోరు కదా!
వాజ్పేయి గారు లేరా?
ఆ!
వాజ్పేయి గారు పదమూడు రోజులు ఒకసారి ఉన్నాడు, ముప్పై రోజులు ఒకసారి ఉన్నాడు, పదమూడు రోజులు ఒకసారి ఉన్నాడు, పదమూడు నెలలు ఒకసారి ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
రద్దు చేయలేదా ఏంటి? రద్దు చేయలేదా? మళ్ళీ అధికారంలోకి రాలేదా? ఐదు సంవత్సరాలు ఉండలేదా?
హ్మ్. ఓకే.
వాళ్ళ చేతుల్లో ఉంది, ఇద్దరి చేతుల్లోనే ఉంది.
హ్మ్.
క్యాబినెట్లో ఎవ్వరూ నోరు తెరిచి ఒక మాట మాట్లాడరు.
హ్మ్.
ప్రెసిడెంట్ గారు కూడాను వాళ్ళు ఏది చెప్తే అదే ఒప్పుకుంటుంది, వాళ్ళ క్యాండిడేటే కాబట్టి.
ఓకే. ఓకే. <chuckles>
అది కనుక జరిగింది అంటే అప్పుడు భారతదేశానికి నిజంగా పరువు ప్రఖ్యాతలు పెరుగుతాయి. భారతీయులు అనేటువంటి వాళ్ళు తప్పు చేస్తే ఒప్పుకుంటారు, నీతిగా నిజాయితీగా పద్ధతిగా ఉంటారు. వాళ్ళ విషయాల్లో మనం ఏళ్ళు కాళ్ళు పెట్టామంటే అందరు కలిసి మనల్ని నరికేస్తారు అనేటువంటి భయం ప్రపంచానికి ఏర్పడాలి. ఇట్టగానే చేస్తే ఇంకా అసలు ఈ ఓటింగ్ సిస్టమ్ ఇవన్నీ ఎందుకు, డెమోక్రసీ ఎందుకు, వేస్ట్ కదా.
హ్మ్.
సరే ఆలోచించుకుంటారులే ఆయన కూడాను, మోడీ గారి కన్నా అమిత్ షా గారు ఒకసారి ఆలోచించుకుంటారులే. ఎనీహౌ ఇంకొక ఆరు నెలల్లో ఈసీలో కదలిక వచ్చింది కాబట్టి ఈ కదలిక అనేటువంటి రోజు రోజుకి అభివృద్ధి చెంది ఏదో ఒక రోజు ఒక మంచి డెసిషన్కే వస్తారు.
హ్మ్.
ప్రపంచం నవ్వుతుందా మనం నేటికన్నా చూస్తే, ఇటుకన్నా చేస్తే?
ఓకే. <chuckles>
ప్రపంచంలో అందరికీ తెలిసిపోయింది, ఎలాన్ మస్క్ కూడా తెలిసిపోయింది, ట్రంప్ గారి సంగతి మనకు తెలిసింది.
హ్మ్.
ఏదో ఒక రోజు ఆయన కూడా అంటాడు, ఆ ఇండియాలో ఎలక్షన్స్ ఏముందండి, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్సేగా, ఎట్ట కావాలంటే ప్రోగ్రామ్ అటు రాసుకొని గెలుస్తారు. మా మిత్రుడు మోడీ అలాగే గెలిచాడు, నేను నూట ఎనభై కోట్లు డబ్బులు కూడా ఇచ్చాను కదా, మీకు ఆల్రెడీ చెప్పాను కదా అంటాడు.
హ్మ్. హ్మ్. <laughs> హ్మ్.
కానీ వదిలేయటండి, అన్నీ ఏదో జరుగుతుంటాయి.
హ్మ్.
డెమోక్రసీని చంపకూడదు.
హ్మ్.
జర్నలిజాన్ని ఆల్రెడీ పాతేశారు. ఇట్లా ఓటింగ్ మిషన్లు మేనేజ్ చేసి డెమోక్రసీని కూడా చంపేస్తే దాని మూలంగా ఉపయోగం ఏముంది? దీని మూలంగా అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి మాకేముండదు. రేపు ఇదే కనుక కంటిన్యూ అయిందంటే రేపు మీ పిల్లలకే ఇబ్బంది, రేపు ఇంకేమైనా జరుగుతుంది.
అవును. అవును.
రోడ్డు మీద పడి బొచ్చ పట్టుకొని అడుక్కు తినాల్సిన పరిస్థితి వస్తుంది.
హ్మ్.
మీ సంగతి ఎంతో జాగ్రత్తగా చూసుకోండి.
హ్మ్.
ఇప్పటికైనా సరే సైలెంట్గా ఉద్యమ రూపంలో తీసుకురావాలి.
ఓకే.
భారతదేశానికి స్వతంత్రం ఒక రోజు వచ్చింది, ఆ తొంభై సంవత్సరాలు పట్టింది.
అవును. అవును.
ఇది కూడా అంతే. కానీ ఇప్పుడు ఇప్పుడున్న రోజుల్లో ఏంటంటే అంత పట్టదు. మీరు ఏమీ చేయాల్సిన పని లేదు, నిజాలు మాత్రమే చెప్పండి, అంతే.
హ్మ్. హ్మ్.
లేచిన వాళ్ళు అబద్ధాలు చెప్పబాకండి, నిజాలు మాత్రమే చెప్పండి. మొట్టమొదటిలో ఇబ్బందికరంగానే ఉంటుంది, కష్టాలు ఎదుర్కొంటారు, జైళ్ళల్లో కూడా పెడతారు, కేసులు కూడా పెడతారు, అయినా కానీ తలంచుకోవాకండి. నిజం అనేటువంటిది ఎప్పుడూ నిలకడ మీదనే తెలుస్తుంది.